వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేయడంతో వచ్చేసి వైఎస్ జగన్ కి షాక్ తగిలింది అని అనుకోవచ్చు. ఎందుకంటే ఒక కీలకమైనటువంటి వ్యక్తి రాజీనామా చేయడంతో పాటు ఇక్కడ వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా కొంచెం డీలా పడినటువంటి విధానం కూడా మనం గమనించుకోవచ్చు అన్నమాట. అయితే తాజాగా ఈ యొక్క విజయసాయి రెడ్డి రాజీనామాపై వచ్చేసి సీఎం చంద్రబాబు నాయుడు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సో చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి అనేది మనం అబ్జర్వ్ చేస్తే మటుకు,
YSR Congress party MP Vijayasai Reddy రాజీనామా వ్యవహారం ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో హాట్ టాపిక్గా ఉన్న సంగతి తెలిసిందే. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తానని శుక్రవారం ట్విట్టర్ వేదికగా విజయసాయిరెడ్డి ప్రకటించారు. శనివారం ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ జగదీష్ ధన్ఖడ్ను కలిసి విజయసాయిరెడ్డి రాజీనామా పత్రం సమర్పించారు. అయితే ఈ క్రమంలోనే విజయసాయిరెడ్డి రాజీనామాపై వ్యవహారంపై ఏపీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. దావోస్ పర్యటన విశేషాల గురించి చంద్రబాబు నాయుడు శనివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి రాజీనామా అంశంపై చంద్రబాబును విలేకరులు ప్రశ్నించగా, ఈ నేపథ్యంలో విజయసాయిరెడ్డి రాజీనామాపై వైసీపీ అంతర్గత వ్యవహారమని చంద్రబాబు నాయుడు అభిప్రాయపడ్డాడు. అలాగే వ్యక్తిగత కోపంతో వ్యవస్థలను నాశనం చేసిన పరిస్థితి ఏ రాష్ట్రాలలో లేదని విమర్శించారు. రాజకీయాలలో ఉండడానికి అర్హత లేని వాళ్ళు రాజకీయాలలోకి వస్తే ఇదే పరిస్థితి వస్తుందంటూ నారా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానం చేశారు. విజయసాయిరెడ్డిపై చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.